Hello guys, welcome back to my channel Ritu Udit one two three. ఎక్కడికైనా తొందరగా వెళ్ళాలనేసి అయితే ప్రిపేర్ అయిపోతాం, కానీ వెళ్ళేటప్పటికి లేట్ అయితే అయిపోతాం. అదే ఈ రోజు కూడా జరిగిందనమాట. ఈ రోజు పిల్లలది అయితే తైకొండోలో బెల్ట్ టెస్ట్ కాంపిటీషన్ అయితే ఉంది. రిటర్న్ టెస్ట్ అయిన తర్వాత ఇలా ప్రాక్టికల్ అయితే అవుతాయి. మేము వెళ్ళేటప్పుడు మా పాపదైతే ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. ఇంకా బాబు అయితే ఉన్నాడు. ఎందుకంటే పాప ఎల్లోలో ఉంది కాబట్టి తనదైతే ముందు ఫస్టే అయిపోయింది అనమాట. ఇంక వెయిట్ చేస్తూ ఉన్నాము సిక్స్ నుండి నైన్ వరకు అనమాట. బాబుదైతే ఇప్పుడు అవుతూ ఉంది. రిటర్న్ రాస్తారు, ఇంకా ప్రాక్టికల్స్ కూడా ఉంటాయన్నమాట. వాళ్ళు ఎవరైతే కోచ్ ఉన్నారో వాళ్ళు పెట్టకుండా వేరే దగ్గర నుండి వచ్చి పిల్లలకి ఇలా ట్రైనింగ్ అయితే చేపిస్తారు. వాళ్ళు ఏం నేర్చుకున్నారు ఏమనేది అయితే సార్ చెక్ చేస్తారు. ఇలా అయిన తర్వాత వేరే సార్ దగ్గరికి వచ్చి ఫైట్ కూడా చేయాలన్నమాట. కొంచెం కొంచెంగా అలా అయినా పిల్లలు అయితే చాలా బాగా చేశారనమాట. చిన్న చిన్న పిల్లలు కూడా బ్రేక్ చేశారనమాట. ఇటుకలు బ్రేక్ చేశారు, ఇంకా బ్రిక్స్ కూడా బ్రేక్ చేశారు. సార్ అయితే నేర్పిస్తూ ఉన్నారు సెల్ఫ్ డిఫెన్స్. ఒకవేళ మీకు ఎవరైనా ఇలా ఇబ్బంది కలిగిస్తే ఎలా చేయాలనేది గర్ల్స్కి అయితే ఇది అయితే కంపల్సరీ సెల్ఫ్ డిఫెన్స్ ప్రతి ఒక్క పిల్లలకైతే రావాలి. ఇంకా అది వచ్చిందంటే వాళ్ళ కాళ్ళు ఎక్కడైనా సరే కాపాడుకోగలరు. చూడండి బ్రేక్ అయితే ఎలా చేస్తున్నారు బ్రిక్స్.